తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా కొంతమంది ఈ కార్పొరేషన్ పదవులు తీసుకుంటే వ్యక్తులు వాళ్ళంతా కూడా జీవీ రెడ్డి గారిని ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నారు. జీవీ రెడ్డి గారు చేసినటువంటి పని చాలా గొప్ప పని, ఆయన రాజకీయంగా అదృష్టవంతుడు అని చెప్పేసి చాలామంది కూటమి పార్టీల నుంచి కార్పొరేషన్ పదవులు దక్కించుకుంటే తెలుగుదేశం పార్టీ నాయకుల మనసులోని మాట. ఎందుకంటే కార్పొరేషన్ అదేవిధంగా మిగతా నామినేటెడ్ పదవులన్నీ కేవలం అలంకారప్రాయంగా తయారయ్యాయి. ఎందుకంటే ఎలాంటి బడ్జెట్ కేటాయింపులు ఉండవు, ఒక పైసా రాదు. అటువంటి పదవులు పెట్టుకొని ఏం లాభం? మంత్రులకే పవర్స్ లేవు, ఇంకా మేమెంత అని చెప్పేసి వాళ్ళంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిజానికి నామినేటెడ్ పోస్టులో ఫైబర్ నెట్ చైర్మన్ పదవి చాలా కీలకమైంది. బాగా డబ్బులు ఉన్నటువంటి పదవి అది, అంటే కార్పొరేషన్ అది బాగా ఆర్థిక వనరులు ఉన్నటువంటి సంస్థ అది. అలాంటి పదవి దక్కించుకున్నటువంటి జీవీ రెడ్డికే తిక్కరేగి అకస్మాత్తుగా పదవికి రాజీనామా చేసి వెళ్ళిపోయాడు. కనీసం 2 నెలలు కూడా ఫైబర్ నెట్ చైర్మన్గా జీవీ రెడ్డి కొనసాగలేకపోయాడు. నాడు జీవీ రెడ్డిని చాలామంది వెర్రి బాగోలుడు, చేతకాదు, ఇంకా ఏదేదో ఎవరికి ఇష్టం వచ్చిన వాళ్ళు తిట్టుకున్నారు ఆనాడు. ఈవెన్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా బీభత్సంగా తిట్టారు, వీడికి ఏం పోయేగలం, చంద్రబాబు నాయుడు గారు మంచి పదవి ఇస్తే ఎందుకు వదులుకొని వెళ్ళిపోతున్నాడు, అలా వెళ్ళకూడదు కదా, మంచి పదవి కదా, మంచి సంస్థకి చైర్మన్ కదా అని చెప్పేసి చాలామంది మాట్లాడుకున్నారు. పదవిని అడ్డు పెట్టుకొని 10 రూపాయలు వెనకేసుకోకుండా ఇదేం తిక్క చేష్ట అని చెప్పేసి చాలామంది అభిమానంతో తిట్టిన వాళ్ళు కూడా ఉన్నారు, మామూలు కూడా కాదు. కానీ కళ్ళెదుటే అవినీతిని దోపిడీని చూస్తూ ఊరుకునే ఉండలేనని చెప్పేసి జీవీ రెడ్డి గారు బహిరంగంగా కుండబద్దలు కొట్టినట్టు చెప్పాడు. సీఎం చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడిన తర్వాత ఈ ప్రభుత్వం చెబుతున్నటువంటి మాట ఒకటి, జరుగుతున్నది మరొకటి అని చెప్పేసి భావించి పదవి నుంచి తప్పుకోవడమే గౌరవం అని చెప్పేసి భావించి అతను తన పదవికి రాజీనామా చేసి వెళ్ళిపోయాడు. మనస్సాక్షికి విరుద్ధంగా పని చేయలేను అని చెప్పేసి పదవికి రాజీనామా చేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆయన బిందాస్గా తన లాయర్ పనికి పని చెప్పాడు. ఆయన లాయర్గా బిజీ బిజీగా నడుస్తుంది ఆయనకి. ఆయనకేం నష్టమైతే లేదు, ఆయనకి సోర్సెస్ అయితే చాలానే ఉన్నాయి. ఇదే సందర్భంలో పదవులు దక్కించుకున్న వాళ్ళలో ఆనందం ఏమైనా ఉందా అంటే అబ్బే అలాంటిదేం లేదు అని చెప్పేసి ఎక్కువ మంది చెప్తున్నటువంటి మాట ఇది. ఒక ఐదారుగురు మినహాయిస్తే మరెవరికి కూడా ఆర్థికపరమైన వెసులుబాటు కల్పించలేదని చెప్పేసి వాళ్ళంతా కూడా వాపోతున్నారు. మరోవైపు ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత, ప్రజాప్రతినిధులు దోపిడీ, ఎమ్మెల్యేలు ఎంపీలు ఏ విధంగా దోచుకుంటున్నారో మనం చూస్తున్నాం. ఈ ప్రభుత్వంలో పవర్స్ లేని పదవులు పొంది పాపాల్లో మాత్రమే భాగస్వాములు అవుతున్నామనే ఆలోచన ఆ పదవులు పొందినటువంటి నాయకులంతా కూడా భావిస్తున్నారు, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక రకంగా చూస్తే జీవీ రెడ్డి ఈ పాప పంకిలం నుంచి ముందే తప్పించుకొని అదృష్టవంతుడు అయ్యాడు అని చెప్పేసి వివిధ కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్లంతా కూడా మాట్లాడుకుంటున్నారు. ఆయన చాలా మంచి పని చేశాడు, అన్నెసెసరీగా మేమే పదవులు కావాలి కావాలని చెప్పేసి ఇలా ఇరుక్కున్నాము, ఇక్కడేమో రూపాయి రావడం లేదు, ఇంకా పాపాలే మాకు మా నెత్తిన వచ్చి పడేటట్టుగా ఉన్నాయని చెప్పేసి వాళ్ళంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ముందు ముందు ఈ ఆవేదన ఏ లెవెల్కి వెళ్తుందనేది చూడాలి.